ప్రియమైన ఆధ్యాత్మిక మిత్రులారా, ఈరోజు పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు వాసవి మాత జయంతి. అమ్మవారి పాట చరిత్ర తెలుసుకుందాము. వందనాలు తల్లికి వాసవాంబకు, వైశ్యకుల దేవతకు విశ్వమాతకు. వందనాలు తల్లికి వాసవాంబకు, కుల గౌరవమే నిలిపిన కన్యకాంబకు, కోరికలు నెరవేర్చే కల్పవల్లికి. వందనాలు తల్లికి వాసవాంబకు, వైశ్యకుల దేవతకు విశ్వమాతకు. వందనాలు తల్లికి వాసవాంబకు. కుసుమ శ్రేష్ఠి కూతురికి ధూపదీపము, కుసుమాంబ పుత్రికకు పండ్లు ఫలములు. కుసుమ శ్రేష్ఠి కూతురికి ధూపదీపము, కుసుమాంబ పుత్రికకు పండ్లు ఫలములు. విరూపాక్షుని సోదరికి వేల పువ్వులు, కులదేవతకు కోరి చేసే కోటి పూజలు. వందనాలు తల్లికి వాసవాంబకు, వైశ్యకుల దేవతకు విశ్వమాతకు. వందనాలు తల్లికి వాసవాంబకు. ఆది పరాశక్తిగా అందములకును, పరమేశ్వర ప్రీతిగా పేరు పొందెను. ఆది పరాశక్తిగా అందములకును, పరమేశ్వర ప్రీతిగా పేరు పొందెను. నూట రెండు గోత్రజులకు అండగుండును, దండిగా వరములనే అందించును. వందనాలు తల్లికి వాసవాంబకు, వైశ్యకుల దేవతకు విశ్వమాతకు. వందనాలు తల్లికి వాసవాంబకు. మనసులోన కొలువైన కన్యక మాత, కనులలోన నిండి ఉన్న కామిత చరిత. పొరపాటున మరువము అమ్మా నామము, మరచి ఎప్పుడు మనలేము కులదైవమును. వందనాలు తల్లికి వాసవాంబకు, వైశ్యకుల దేవతకు విశ్వమాతకు. వందనాలు తల్లికి వాసవాంబకు.
వాసవి మాత చరిత్ర. వేగినాడును పరిపాలించే కుసుమశ్రేష్ఠుడు వైశ్యకులము. ఈ వేగినాడు విష్ణువర్ధనుడు అధీనంలో ఉండేది. పెనుగొండను రాజధానిగా చేసుకుని పద్దెనిమిది ఊర్లను కుసుమశ్రేష్ఠి పరిపాలించేవాడు. ఆయన భార్య కుసుమాంబ శివ ఆరాధనతో ప్రశాంత జీవితం గడిపేవారు. వివాహం జరిగిన చాలా సంవత్సరాలు సంతానం కలగలేదు. వారి గురువైన భాస్కరాచార్యులను సంప్రదించగా వారికి పుత్రకామేష్టి యాగం చెయ్యమన్నారు. ఒక శుభదినాన పుత్రకామేష్టి యాగం చేశారు. దేవతలు అనుగ్రహించి యాగఫలాన్ని ఆరగిస్తే సంతానం కలుగుతుంది అన్నారు. కుసుమాంబ కుసుమాంబ ఆమె భక్తి శ్రద్ధలతో యాగఫలాన్ని ఆరగించింది. కొద్ది రోజులకు కుసుమాంబ గర్భం దాల్చింది. అప్పుడు ఎన్నో శుభశకునాలు కనిపించేవి. వైశాఖ శుద్ధ దశమి శుక్రవారము ఉత్తరా నక్షత్రము కన్యారాశిలో కుసుమాంబ కవల పిల్లలకు జన్మనిచ్చింది. ఒక ఆడపిల్ల, ఒక అబ్బాయి. అమ్మాయికి వాసవాంబ, అబ్బాయికి విరూపాక్ష అని పేరు పెట్టారు. వాసవాంబ సంగీతము, తర్కశాస్త్రము, కళలలోనూ శ్రద్ధ చూపేది. విరూపాక్షుడు రాజుకుండవలసిన విద్యలలో శ్రద్ధ చూపేవాడు. యుక్త వయసు వచ్చింది. విరూపాక్షకు రత్నావతితో వివాహం జరిగింది. విష్ణువర్ధనుడు తన రాజ్య విస్తీర్ణలో భాగంగా పెనుగొండకు వచ్చారు. కుసుమశ్రేష్ఠి రాజును గౌరవంగా ఊరేగింపు ఏర్పాటు చేశాడు. రాజుకు ఊరేగింపు ఏర్పాటు చేశాడు. ఇంతలో విష్ణువర్ధనుడి దృష్టి వాసవాంబపై పడింది. ఆమెను వివాహం ఆడాలని నిశ్చయించుకున్నాడు. కుసుమశ్రేష్ఠికి తెలిపారు. వయసులో తన కూతురు కంటే చాలా పెద్దవాడు, కులంలో కూడా తేడా ఉందని ఒత్తిడితో కుసుమశ్రేష్ఠి మిత్రులతో విచారించి వాసవికే నిర్ణయము వదిలేశాడు. వాసవి ప్రాపంచికమైన విషయాలు వద్దని జీవితాంతం కన్యగానే ఉంటాను అని అనింది. కుసుమశ్రేష్ఠి ఈ విషయాన్ని విష్ణువర్ధనుడికి వర్తమానం పంపారు. దీనికి విపరీతంగా ఆగ్రహించిన రాజు బలవంతంగా వాసవిని తీసుకురమ్మన్నారు. ఆ సేనలను తిప్పికొట్టారు. గోదావరి నది ఒడ్డున బ్రహ్మకుండంలో రాజభటులు నూట మూడు అగ్నిగుండాలు ఏర్పాటు చేశారు. ఒక గుండము వాసవికి, నూట రెండు గుండాలు నూట రెండు గోత్రాల వాళ్ళ వారికి. అప్పుడు వాసవి నూట రెండు గోత్రాల దంపతులను మీరు నాతో పాటు అగ్నిగుండాల్లో దూకడానికి సిద్ధంగా ఉన్నారా అని అడిగితే వాళ్ళంతా సిద్ధమే అని ఆమె నిజ రూపాన్ని చూపమని కోరితే ఆమె ఆది పరాశక్తి అవతారాన్ని అని ఆమె తన అవతారం చూపింది. స్త్రీల గౌరవాన్ని కాపాడేందుకు, విష్ణువర్ధనుడిని అంతం చేసేందుకు, వైశ్యుల ఔదార్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పేందుకు అవతరించాను అనింది. అగ్నిలో దూకి పుణ్యలోకానికి చేరుకుంటాను అనింది. కుసుమశ్రేష్ఠి గత జన్మలో గొప్ప ముని. చితిమంటల్లో దూకిన నూట రెండు గోత్రాల వారికి తనకు మోక్షాన్ని కోరారు. విష్ణువర్ధనుడికి గూఢాచారులు జరిగినదంతా చెప్పారు. ఆ విషయం విన్న వెంటనే ఆ రాజు రక్తం కక్కుకొని మరణించారు. విష్ణువర్ధనుడి మరణము, వాసవి ఆత్మత్యాగము అందరికీ తెలిసింది. విష్ణువర్ధనుడి కుమారుడు రాజరాజ నరేంద్రుడు హుటాహుటిన పెనుగొండకు చేరుకున్నారు. ఆ తర్వాత విరూపాక్షుడు విరూపాక్షుడు రాజరాజ నరేంద్రునితో, సోదరా, గతం నేర్పిన అనుభవాలు పాఠంగా భవిష్యత్తును నిర్మించుకుందాము. యుద్ధం ద్వారా మహారక్తపాతం జరగకుండా వాసవి మనందరినీ రక్షించింది. ఆమె అహింసా సిద్ధాంతము ఉత్తమ ఫలితాలనిచ్చింది. విరూపాక్షుడు భాస్కరాచార్యులు చెప్పినట్లుగా కాశీ, గయా వంటి పలు పుణ్యక్షేత్రాలను దర్శించి నూట రెండు గోత్రాలకు ప్రతీకగా నూట రెండు శివలింగాలను ప్రతిష్ఠించాడు. నరేంద్రుడు వాసవి మాత గౌరవార్థం ఒక విగ్రహము ప్రతిష్ఠించాడు. అప్పటి నుండి మన వైశ్యులు వాసవి కన్యకా పరమేశ్వరిని వైశ్యకుల దేవతగా పూజించడం మొదలుపెట్టారు. వైశ్యుల కీర్తిని విశ్వవ్యాప్తంగా వ్యాపింపచేసినందుకు ఆమె ఎప్పటికీ వైశ్యుల హృదయాల్లో నిలిచిపోయింది. ఇది ఫ్రెండ్స్ వాసవి మాత చరిత్ర. వాసవి మాతకు శతకోటి వందనాలు తెలుపుతూ ముగిస్తున్నాను మిత్రులారా.